Hi friends, welcome to my channel. Anju చక్కగా కార్స్తో బిల్డింగ్ కడుతూ ఉంటుంది. ఫినిష్ లైన్ చేరే సమయంలో అక్కడికి మనోహరి వచ్చి అంజు చూడకుండా చక్కగా నోటితో గాలూదుతుంది. దాంతో ఆ బిల్డింగ్ మొత్తం కింద పడిపోతుంది. ఇక అంజు బాధపడుతూ ఉండగా ఇంకా రెచ్చగొట్టాలని మనోహరి అంజు దగ్గరికి వచ్చి, ఏం ఫీల్ అవ్వకంజు, కొంతమంది ఎంత ట్రై చేసినా కూడా ఫినిష్ లైన్ని దాటలేరు అని మనోహరి అంటూ ఉండగా అంజు బాధపడుతూ ఉంటుంది. ఇక మనోహరి అక్కడి నుండి వెళ్ళి గుమ్మం బయట కాలు పెట్టే లోపే అంజు ఒక్క నిమిషం మనోహరి ఆంటీ అని పిలుస్తుంది. వెనక్కి తిరిగి చూస్తుంది మనోహరి. ఆ బిల్డింగ్ కట్టడం పూర్తి చేస్తుంది అంజు. ఏంటంటీ ఇంతకు ముందే అన్నారు కదా నేను ఫినిష్ లైన్ని పూర్తి చేయలేను అని, ఇప్పుడు నా వైపు చూడండి ఆంటీ అని అంజు అంటూ ఉంటుంది. వెనకాల తన సైన్యంలా బాగి, అమర్, ఆనంద్, ఆకాష్, అమ్ము, రాథోడ్, సదాశివం గారు, నిర్మలమ్మ గారు అందరూ అంజుకి రక్షణగా సైన్యంలా నిలబడతారు. ఏంటంటీ ఇంతకుముందు ఏమన్నారు, నేను ఫినిష్ లైన్ని దాటలేను అన్నారు కదా, నా ఫ్యామిలీ నా వెనకాల నిలబడి నా చేత ఫినిష్ లైన్ని ఎలా దాటించారో చూసారా అని పొగరుగా అంటూ ఉంటుంది. వాళ్ళందరినీ చూసి కోపంతో రగిలిపోతుంటుంది మనోహరి. ఇలాగే రణ్వీర్ మనోహరిల నుండి అంజుని తన ఫ్యామిలీ ఎలా కాపాడుకుంటుందో రాను నెప్సెస్లో చూద్దాం.